ఇగ్గో మేము రామప్పకి వచ్చిన. ఇంకో గిదే అది
రామప్ప టెంపుల్.
రామప్ప టెంపుల్. ఎంత ప్రశాంతంగా ఉన్నది. ఒక్క మనిషి లేకపోయేసరికి ప్రశాంతంగా ఉన్నది కదండి. అయ్యో పడేసిన, చాలా ఉప్పు పోసింది, ఉప్పు పోసింది బాగా.
నోరంత బాగా కాటేజెస్.
అయితే ఏమంటారట, అది రోడ్డేనా?
రోడే పొలాలకు పోయే రోడ్డు.
ఇలా అలా పోయే రోడ్డా? ఎంత ప్రశాంతంగా ఉన్నదో కదా. ఇంకా మేము పోతున్నాం. అందరు దండం పెట్టేసుకొని మేము పోతున్నాం.
ఇది అంత ఈజీ గట్టిగా
అది కత్తెరతో కట్ చేయాలి. ఇక ఇది మీకు తెలుసా? ఇది ఇంటికి కట్టుకుంటారు కదనే. ఇంగో ఇది ఇంటికి కట్టుకుంటే మంచిదట.
ఎటువంటి నరదృష్టి ఎటువంటిది సోకదు.
ఇంకో ఇది మీకు ఎక్కడన్నా నవ్వు పడితే తెచ్చుకొని కట్టుకోండి.
చెట్టు ఇంటి తగ్గింది.
మర్రి చెట్టు, మర్రి చెట్టు, మర్రి ఊడలు
మర్రి ఊడలు తీసుకుపోయి ఇంటికి కడితే
తీసుకుపోయి ఇంటికి కడితే మంచిది.
ఎటువంటి దృశ్యాలు ఉన్నా కానీ పోతాయి, ఎటువంటిది తాకదు.
ఎంత పెద్దగా ఉంది చూసిందా.
చాలా మంచిది. షాప్లకు కానీ ఇంటికి కానీ ఇంటి ముందు కడితే
దీనికి కాయలు కూడా కాస్తాయా? ఎంత పెద్దగా ఉన్నది అవ్వ, ఎంత పెద్దగా ఉంది చూసిన.
కట్ చేస్తాను, కిందకి వస్తా అంటే కట్ చేస్తాను.
అట్లా కట్ చేస్తే కిందికి ఏం కాదా మరి?
కట్ చేయకుంటే అది భూమి లోపలికి పోయి మళ్ళీ చెట్లు మొలుస్తాయి.
దగ్గర నుంచి చూపిస్తా, దగ్గర నుంచి చూపిస్తా. దీని కింద ఒక ఫోటో దింపరాదే నీ సెల్ తోటి. ఇగో ఇవి అబ్బా పోదామా? పోదామా? దింపానా నేను?
దా.
అబ్బా పోదాం. మొత్తం చూపిస్తా, తీసి పోతా అంటే చూపిస్తా.
ఇంకా ఎండ ఎక్కువ అవుతుంది, ఎంతసేపు ఉండేసి వెళ్ళిపోతుంది.
మేము పోతున్నాం ఇప్పుడు ఇంకా. ఇదిగో టెంపుల్. లోపల వీడియో తీయనిస్తే మంచిగా ఉండు, లోపల చూపిస్తాం. ఒక కొండలు, అవి మొత్తం కొండలు. బయటికి వెళ్ళేస్తాం, బయటికి పోతున్నాం.
చూసినా యునెస్కోలో పడ్డది.
ఏంటిది ఇదా?
ప్రపంచ వారసత్వ జాబితాలో.
ఇదా? శివరాత్రికి ఇక్కడ చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ఓకేనా? మీకు కనుక నచ్చేది ఉంటే compulsory like, share and subscribe. Bye bye మరి.